హాయ్ అండి, welcome back to my channel. ఇది మా ట్రిప్లో డే 2 వీడియో. ఇంతకీ డే 1 వీడియో మీరు చూసారా? చూడకపోతే ఈ వీడియో అయిన వెంటనే చూసేయండి. మేం ఫస్ట్ డే ఏమేం చూడాలనుకున్నామో, ఏమేం చూసాం, ఏమేం మిస్ అయ్యామో అన్నీ ఆ వీడియోలో డీటెయిల్డ్గా ఉన్నాయి, ఓసారి చూసేయండి. ఇంకా డే 2 విషయానికి వస్తే, నిన్న నైట్ లేట్ అయినా ఈ రోజు మాత్రం అస్సలు టైం వేస్ట్ అవ్వకూడదని పొద్దున్నే 5:00కల్లా లెగిసి బీచ్కి వెళ్ళిపోయాం. పొద్దున్నే బీచ్ ఎందుకంటే కార్తీక మాసం కదా, పైగా ఆ రోజు శనివారం అయినా ఆ రోజున కోటి సోమవారం అంటారని, ఆ రోజు పూజ కోటి సోమవారాల పూజా ఫలాన్ని ఇస్తుందని విన్నాం. పైగా కార్తీక మాసంలో సముద్ర స్నానం కూడా మంచిది కదా. ఈ రోజు మేము వెళ్ళేవన్నీ గుళ్ళే కాబట్టి ముందు సముద్ర స్నానం చేసి తర్వాత గుళ్ళకు వెళ్దామని పొద్దు పొద్దున్నే లెగిసి ఫస్ట్ బీచ్కి వెళ్ళిపోయాం. ఇదేనండి udupiలోని మాల్పే బీచ్. బీచ్కి దగ్గరలోనే మా స్టే ఉంది కాబట్టి చీకటిగా ఉన్న వచ్చేసాం. చీకట్లో కూడా బీచ్ వ్యూ చూడండి ఎంత బాగుందో. అసలు ఆ టైంలో లెగిసి రావడం వర్త్ it అనిపించింది. పైగా చెప్పాక ఫస్ట్ డే మేము అనుకున్నవి ఏమీ చూడలేదని, సో ఈరోజు మాత్రం ఏమీ మిస్ అవ్వకూడదని పొద్దు పొద్దున్నే లెగిసి వచ్చేసాం. ఇంకా నీళ్ళల్లోకి దిగాక టైం కూడా అస్సలు తెలియదు కాబట్టి 5:30 to 7:30 beach అని టైం పెట్టుకుని మరీ వెళ్ళాం. అలానే టైంను కూడా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యామండి. అందుకే ఇక్కడ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఉందని తెలిసి అది ఎక్కాలని అనిపించినా కూడా అది 8ంటికి ఓపెన్ చేస్తారని తెలిసాక మేము అస్సలు వెయిట్ చేయలేదు. అనుకున్న టైంకే మళ్ళీ రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ అందరూ స్నానాలు అవి చేసి లగేజ్లన్నీ సర్దేసుకుని రూమ్స్ ఖాళీ చేసేసి, ఎందుకంటే ఇప్పుడు మేము గుడికి వెళ్ళి అట్నుండి అటే మా నెక్స్ట్ ప్లేసెస్కి వెళ్ళిపోవాలనుకున్నాం కాబట్టి రూమ్స్ కూడా ఖాళీ చేసేసి 8:00కల్లా బయలుదేరిపోయాం. చెప్పానుగా మా రూమ్ బీచ్కి చాలా దగ్గరని, జస్ట్ 2 minutes పట్టింది రూమ్ నుండి బీచ్కి. కానీ గుడికి అయితే చాలా దూరం అండి, హాఫ్ అన్ అవర్ ఉంది. పైగా దారిలో మా వ్యాన్కి పెట్రోల్ అది కొట్టించుకోవడానికి అక్కడ ఒక 15 నిమిషాలు అలా ఆగడం వల్ల మేము గుడికి వెళ్ళేసరికి 8:45 అయిపోయింది. అక్కడ పార్కింగ్లో వ్యాన్ పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాం. ఈ గుడిని చూస్తే జనరల్గా మన సౌత్ ఇండియన్ గుళ్ళన్నిటికన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ అంటే ఆర్కిటెక్చర్లో చాలా డిఫరెంట్గా ఉంది. ఎంట్రన్స్ నుండే మనకు ఆ ఫీలింగ్ వస్తుంది, ఈ గుడి ఏదో సంథింగ్ డిఫరెంట్గా ఉంది అని. మెయిన్ ఎంట్రన్స్ నుండి మనం లోపలికి వెళ్తే ఫస్ట్ గుడి దేవుడి దర్శనం కంటే ముందు ఈ పెద్ద బిల్డింగ్ ఉంది. దీని ఫ్రంట్ వీడియో మిస్ అయింది నా దగ్గర. కానీ లోపలికి వెళ్తే ఇలా లోపలంతా ఒక పెద్ద మఠంలా ఉంటుంది. పెద్ద హాల్ ఉంది, కృష్ణుడి విగ్రహం ఉంది. ఇక్కడ గీతా పారాయణం చేస్తారంట. పైగా ఇక్కడ కోటి గీతాలేఖన యజ్ఞం కూడా జరుగుతుంది. కోటి గీతాలేఖనం అంటే రామకోటిలా రాసేయడం కాదండి, మనం భగవద్గీతలోని శ్లోకాల్ని చదివి అర్థం చేసుకుని వాటిని మళ్ళీ రాయాలన్నమాట.
ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కొక్కసారి రాస్తే చాలు. అలా అక్కడ పుస్తకాలు కూడా దొరుకుతున్నాయి. సో వాటిని మనం కావాలంటే ఇంటికి తెచ్చుకుని మనకి వీలైనప్పుడు వాటిని చదివి అర్థం చేసుకుని వాటిని రాసి మళ్ళీ వాళ్ళకి పోస్ట్లో కూడా పంపించవచ్చు. ఇక్కడ చాలామంది కూర్చుని ఆల్రెడీ రాస్తున్నారు, చదువుతున్నారు. ఇంతమంది కూర్చున్నా ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది. ఈ బిల్డింగ్నే గీతా మందిర్ అంటారు. ఇలా లోపల నుండి చూసుకుంటూ వెనక వైపుకు వస్తే అక్కడ చాలామంది కూర్చున్నారు చూసారా, వాళ్ళంతా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తున్నారండి. సో ఇదంతా చూసుకుంటూ గుడి వైపుకు వెళ్ళాం. ఈ గుడి కూడా మామూలు గుళ్ళలా అనిపించదు. మనం ఏదో పెద్ద బిల్డింగ్ లోపలికి వెళ్తున్నట్టే ఉంటుంది, కానీ లోపలంతా చాలా విశాలంగా ఉంది. ఒకవేళ మీరు గుడికి వెళ్ళాలనుకుంటే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ గుడి మార్నింగ్ 4:30 నుండి నైట్ 9:30 వరకు ఓపెన్ చేసే ఉంటుంది. గుడి లోపలికి ఓన్లీ ట్రెడిషనల్ డ్రెస్సెసే అలౌడ్. లేడీస్ అయితే చీరలు కట్టుకోవాలి, జెంట్స్ అయితే 10 years దాటిన దగ్గర నుండి పంచ కట్టుకోవాలి, పైన బనియన్ షర్టు తీసేసి లోపలికి వెళ్ళాలి. పైగా ఈ గుడి ఆవరణలోనే, అంటే ఈ బిల్డింగ్ లోపలే గోశాల కూడా ఉంది. మనం ఈ బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యాక ఒక ఫ్లోర్ పైకి ఎక్కాలి. అక్కడి నుండి చూసినా కానీ ఇదో గుడిలా కాకుండా ఏదో ఒక ఆశ్రమంలా, పెద్ద మఠంలా అనిపిస్తుంది. udipiలో కృష్ణుడు బాలకృష్ణుడిలా దర్శనమిస్తాడు. పైగా ఇక్కడ గుడికో రహస్యం ఉంది, మీలో ఎంతమందికి తెలుసు? అదేంటంటే మనం డైరెక్ట్గా స్వామిని దర్శనం చేసుకోలేం. ఒక చిన్న కిటికీ ఉంది, దాన్ని నవగ్రహ కిటికీ అంటారంట. అంటే అది 9 రంధ్రాలున్న కిటికీ. ఆ కిటికీలో నుండే మనం దేవుణ్ణి చూడాలి. ఇలా ఎందుకో మీకు తెలుసా? నేను చదివిన దాని ప్రకారం, నాకు తెలిసిందైతే మన పురాణాల ప్రకారం కనకదాస్ అనే భక్తుడు స్వామి దర్శనానికి వస్తే అతన్ని తక్కువ కులానికి చెందినవాడని లోపలికి రానివ్వలేదంట. దానికి అతను చాలా బాధపడి గుడి వెనక్కి వెళ్ళి దర్శనం కావాలని ప్రార్థిస్తూ అలానే కూర్చున్నాడంట. అప్పుడు ఆ వెనక గోడ పగుళ్ళలో నుండి స్వామి విగ్రహం దర్శనం అయిందంట అతనికి. అప్పుడు కృష్ణుడు కూడా అందరినీ శపించాడంట. కనకదాస ఎలా అయితే తన దర్శనం చేసుకున్నాడో మిగిలిన వాళ్ళందరూ కూడా అలానే చేసుకోవాలి, ఎవ్వరికి డైరెక్ట్గా దర్శనం చేసుకునే రైట్ లేదు అని. అందుకే అప్పటి నుండి అందరికీ దర్శనం ఆ కిటికీలో నుండే అన్నమాట. గోల్డ్ కలర్లో ఉన్నదే గర్భగుడి. ఇంత ప్లెయిన్గా ఏ డిజైన్స్ లేకుండా ఉన్న గర్భగుడులు నేనెక్కడా చూడలేదు. మేము ఒక ఫ్లోర్ ఎక్కి పైకి వెళ్ళాం కదా, అదే ఫ్లోర్ని దర్శనం కోసం లోపల సైడ్ కిందకి దిగాలన్నమాట. ఇంకా లోపలికి వెళ్ళాక నేనైతే వీడియో తీయలేదు, కానీ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము టికెట్ తీసుకుని శీఘ్ర దర్శనానికి కూడా వెళ్ళిపోయాం. సో చాలా త్వరగా అయిపోయింది కూడా. లోపల వీడియో నేను తీయలేదు, కానీ మేము దర్శనం చేసుకుని బయటకు వస్తుంటే అక్కడ గర్భగుడిలో ఉన్న విగ్రహం లాంటి ఫోటోనే పెద్ద ఫోటో ఇక్కడ పెట్టారు. దర్శనం చేసుకుని బయటకు వచ్చాక అక్కడ పాతకాలం నాటి తులసి కోటలు చాలా ఉన్నాయండి. అన్ని సైజుల్లో ఉన్నాయి, ఓ 30-40 ఉండొచ్చు.
వాటి చుట్టూ కూడా ఓ రౌండ్ వేసి బయటకు వచ్చేసాం మేము. ఇంక ఇవన్నీ చూసుకుంటూ బయటకు వచ్చేసరికి 9:30 అయింది. మెయిన్ ఎంట్రన్స్కి ఎదురుగా ఉన్న ఒక చిన్న హోటల్కి వెళ్ళి అక్కడ టిఫిన్లు అవి చేసి బయలుదేరేసరికి 10:15 అట్లా అయిపోయింది. ఇక్కడ నుండి మేము మురుడేశ్వర్ వెళ్ళాం. ఈ రోజంతా చూసినవన్నీ ఒకే వీడియోలో పెట్టాలంటే 45 మినిట్స్ అట్లా వస్తుంది. అంత పెద్ద వీడియోలు అంటే నాకైతే చాలా కష్టం. సో నేను వీడియోని కట్ చేసి udipi వరకు మాత్రం ఒక వీడియో పెట్టా. ఇంకా నెక్స్ట్ మేము 4-5 గుళ్ళు చూసాం. అవేంటో వాటి విశేషాలేంటో తెలుసుకోవాలంటే మీరేం చేయాలి? ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Thank you.